అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఏదైతే పథకం ఉందో దాన్ని విడుదల చేయడానికి సన్నాహాలు సిద్ధమైనాయండి. అర్హతలు ఏంటి, డాక్యుమెంట్లు ఏవి అవ్వాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారనే వివరాలు ఈ వీడియోలో చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ ఆదరిస్తున్నారు, మిగిలిన వారు కూడా షేర్ చేయాలంటే ఖచ్చితంగా మీరు తెలియాలంటే మన ఛానల్ షేర్ చేయండి. ఓకే, చూడండి, వరుసగా పథకాలను అయితే అమలు చేసుకుంటూ వస్తుంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. తల్లికి వందనాన్నేమో ఈ నెల పదమూడో తేదీని విడుదల చేశారు. అలాగే ఈరోజు మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసే అవకాశాలు మ్యాక్సిమం ఉన్నాయి. ఎందుకంటే యోగా డే వల్ల ఈ పథకాన్ని కొంచెం వాయిదా వేయటం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్సు అనేది ఆగస్టులో ఇస్తా అన్నారు. సో ఈ పథకాన్ని ఎప్పుడు ఇస్తారు మహిళలకి అనేది అనేది మనకి కొత్తగా దాని గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు దాని గురించి తెలియజేయడం జరిగింది. ఏంటంటే దీనికి మూడు వేల మూడు వందల కోట్లు కేటాయించాం. అలాగే నిధులు సరిపోకపోతే పీ ఫోర్ విధానాన్ని కూడా లింక్ చేసాం. అంటే ఎవరైనా స్వచ్ఛందంగా కొంతమంది మహిళలను, వెనకబడిన వారిని, ఆర్థికంగా వెనకబడిన వారిని వారు దత్తత తీసుకుని వారి ఆర్థిక స్వలంబనం ఎదుగుదలకు వీరు సహాయం అయితే చేస్తారనమాట. దీనికి ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. సో ప్రభుత్వం కూడా వారికి ఇవ్వాల్సినటువంటి కొన్ని బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే కొంతమంది ట్యాక్స్ను తగ్గించుకోవడానికి గవర్నమెంట్ కడతారు. అలాంటిది ఈ పీ ఫోర్ పథకంలో ఉన్నారంటే వారికి ట్యాక్స్ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. ఓకే, సో పీ ఫోర్ విధానానికి లింక్ చేశారు. అలాగే ఈ యొక్క మూడు వేల మూడు వందల కోట్లు అనేది కేటాయించడం కూడా జరిగింది. అయితే ఉండవలసిన అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క పెన్షన్ తీసుకునే వయసు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలి. అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ వచ్చేస్తుంది. ఓకే, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డు కంపల్సరీగా అందరికీ ఉంటుంది, ఉండాలి. అలాగే రేషన్ కార్డులో ఈ యొక్క ఆధార్ కార్డు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండి వారికి కార్డు కలిగి అయితే ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలకి ఇవ్వట్లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే ఉంటారో ఈ మహిళలకి మాత్రమే ఇవ్వడమే జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఇటు తల్లికి వందనమైన, అన్నదాత సుఖీభవని ఏ పథకమైనా. అలాగే ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ని అయితే తీసుకురాబోతూ ఉన్నారు. అది మీరు ఈ పథకం ప్రారంభించినప్పుడు మీరు మీ సేవలో అయినా చేసుకోవచ్చు అప్లై. అలాగే సచివాలయంలో కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి పత్రాలు మీరు ఇచ్చినట్లయితే, అంటే దీనికి క్యాస్ట్, ఇన్కమ్, అలాగే గ్రామాల్లో తక్కువ భూమి కలిగి ఉండాలి, పట్టణాల్లో కూడా తక్కువ భూమి కలిగి ఉండాలి, కరెంటు బిల్ తక్కువ రావాలి, ఇన్కమ్ ట్యాక్స్ ఉండకూడదు, నాలుగు చక్రాల వాహనాలు ఉండకూడదు, ఇవన్నీ మీకు తెలుసు. ఇవన్నీ కలిగి ఉన్న వారికి మాత్రమే డబ్బులు ప్రభుత్వం వేయడం అయితే జరుగుతుంది. త్వరలోనే దీని డేట్ అయితే ప్రకటించబోతున్నారు. ఒక్కో నెలలో ఒక్కో పథకాన్ని విడుదల చేసుకుంటూ వస్తారు కనుక మ్యాక్సిమం సెప్టెంబర్లోనూ అక్టోబర్లోనూ వినాయక చవితికో ఏదో పండక్కి ఈ పథకాన్ని మ్యాక్సిమం అమలు చేస్తారు. ఈ లోపు కర్ణాటకలో దీన్ని అమలు చేస్తున్నారు ఆల్రెడీ, తెలంగాణలో ప్రకటించారు కానీ అమలు చేయట్లేదు. సో ఈ యొక్క కర్ణాటకకి వెళ్ళి ఏ రీతిగా దాన్ని చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎలాంటి వారికి ఇస్తున్నారు అనే వివరాలన్నీ ప్రభుత్వం కొంతమంది అధికారులను ఏర్పాటు చేసి అక్కడ పంపించడం జరుగుతుంది. మరలా వాళ్ళు ఇక్కడికి వచ్చి దాని డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ పథకం గురించి ప్రకటించి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో డేట్ వస్తుంది, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వాట్సాప్లో జాయిన్ చేయండి, షేర్ చేయండి. Thank you.